నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందల కోట్ల విలువ చేసే పార్కు స్థలాలు భూ కబ్జాదారుల, భూ ఆక్రమణదారుల పరం కాకుండా చక్కటి పార్కులుగా అభివృద్ధి చేయాలని ప్రజలందరి సహాయ సహకారాలతో, అధికారుల సహాయ సహకారాలతో 29 పార్కు స్థలాలకి ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందల కోట్ల విలువ చేసే 29 పార్కు స్థలాలకి ప్రహరీ గోడలు దాదాపు 8 కోట్లు ఖర్చు చేసి పూర్తి చేయడం జరిగింది. 29 పార్కు స్థలాలు, వందల కోట్ల విలువ చేసే ఈ పార్కు స్థలాలు సుమారు 8 కోట్ల రూపాయలతో వీటి చుట్టూ గోడల నిర్మాణం పూర్తయింది. భూ కబ్జాదారుల పరం కాకుండా ప్రజల సహకారంతో కాపాడగలిగాం. ఈ యొక్క దశ మొదటి దశ పూర్తయింది. రెండో దశలో 29 పార్కుల్లో కూడా లైటింగు, అదేవిధంగా మూడో దశలో చక్కటి పార్కులుగా నిర్మాణం చేసి ఎక్కడికక్కడ ప్రజలకు అందిస్తానని చెప్పని మాట ఇస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ 29 పార్కులు, వందల కోట్ల విలువ చేసే 29 పార్కు స్థలాలు కబ్జాదారులు పరం కాకుండా ఈరోజు పార్కులుగా వినియోగంలోకి వచ్చాయంటే దానికి కారణం ప్రజలందరి సహకారం. 8 కోట్ల రూపాయలతో గోడల చుట్టూ కూడా నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో దీన్ని అభివృద్ధి చేస్తాం. ఈ అభివృద్ధికి ప్రజలందరి సహకారం, ప్రజల భాగస్వామ్యం అవసరం. నెల్లూరు రూరల్ ప్రజల సహాయ సహకారాలతో 29 పార్కుల్ని భవిష్యత్తులో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతానని మాట ఇస్తూ ఉన్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.